అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. International yoga day vizag లో జరిగింది. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ గారు కూడా వచ్చారు. మూడు లక్షల మందికి పైగా యోగాసనాలు వేసి గిన్నిస్ బుక్లో కూడా స్థానం సంపాదించారు. అలాగే మరో ఇరవై రెండు రికార్డులను కూడా బ్రేక్ చేశారు. అసలు ఈ యోగా దినోత్సవం ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, దాన్ని అధికారికంగా ఎవరు ప్రకటించారు, యోగా డే అనేది ఒకటో ఎవరు స్టార్ట్ చేశారు అంటే, ఈ యోగా అనేది మన ద భారతదేశంలో ప్రధాని మోదీ గారు సపోర్ట్ చేశారని చెప్పుకోవచ్చు. అంటే మన చరిత్ర పుటల్లోకి వెళ్తే యోగా అనేది ఉంది. ఎలా మహాభారతంలో కానీ, అలాగే పతంజలి మహర్షి రచించినటువంటి కొన్ని కావ్యాల్లో కానీ యోగాకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. మన చరిత్రలో కూడా యోగా ఉంది. ఆ యోగాని బయటికి తీసుకొచ్చి భారతదేశంతో పాటు ప్రపంచానికి మరొకసారి కొత్తగా పరిచయం చేసిన వ్యక్తి మోదీ గారు అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ తెలిసిన కనుమరుగైపోయినటువంటి విషయం ఇది. ఈ మధ్యకాలంలో ఎక్సర్సైజులు, జిమ్ములు, రన్నింగ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత యోగాకి దాని యొక్క ప్రాముఖ్యత తగ్గిపోయింది. దాన్ని మళ్ళీ తిరిగి గుర్తు చేస్తూ కొత్తగా పరిచయం చేశారు. రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితిలో ఈ యోగా గురించి నరేంద్ర మోదీ గారు ప్రస్తావించారు. ఐక్యరాజ్య సమితి కూడా ఒప్పుకుంది. అయితే ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తారీఖు యోగా డే జరపాలని నిర్ణయించుకున్నారు. ఈ రకంగా యోగా అనేది మరొకసారి జనాల్లోకి వచ్చింది. ఆ యోగా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం గ్రాండ్గా జరుపుతూనే ఉన్నారు. అలాగే ఢిల్లీలో మొదటిసారి రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన యోగా డే జరిపారు. సుమారు ముప్పై వేల మంది యోగాసనాలు వేశారు. మొట్టమొదటిసారి గిన్నిస్ రికార్డు సాధించింది అప్పుడే. అలాగే ఆ తర్వాత కూడా ప్రతి సంవత్సరం ప్రతి రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగా జరుపుతున్నారు. నూట డెబ్బై ఐదు దేశాలు కూడా ఇప్పుడు యోగాను అనుసరిస్తున్నాయి. వాళ్ళంతా ఒక భారతదేశ సాంప్రదాయమైనటువంటి ఈ యోగా కార్యక్రమాన్ని అన్ని దేశాలు ఒప్పుకోవడం అంటే సాధారణమైన విషయం కాదు. ఇప్పటికీ ఆ యోగాసనాలు వేస్తూనే ఉన్నారు. ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి ఋషులు మహర్షులు మన చరిత్రలో యోగాసనాలు వేసేవారు అన్నట్టుగా మనం చదువుకున్నాం. మనసుని శరీరాన్ని ఏకం చేసి ధ్యానం చేయడమే యోగా. దాంతోపాటు మనసుని శరీరాన్ని కంట్రోల్లో ఉంచడానికి కూడా ఈ యోగా అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ vizag లో పెట్టినటువంటి యోగా కార్యక్రమానికి అనవసరంగా ప్రజాధనం వృధా చేశారని అపోజిషన్ వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సమాధానం ఏంటంటే, ఋషికొండకి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టారు, దానివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. మేము డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టి vizag లో యోగా కార్యక్రమం నిర్వహించాం, దానివల్ల జనాలకు చాలా ఉపయోగం ఉంది, మన రాష్ట్రానికి కూడా మంచి గుర్తింపు వచ్చింది, గిన్నిస్ రికార్డులు కూడా సాధించామని చెప్పి ఆయన తెలియజేశారు. మరి యోగా కార్యక్రమాన్ని vizag లో ఇంత పెద్దగా జరపడం, పెద్ద ఎత్తున నిర్వహించడం, అనేక మంది అధినేతలు హాజరవటం మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.